స్పైసీ ఫుడ్ తినేవారికి గుడ్ న్యూస్. మిరపకాయలు తినని వారితో పోలిస్తే తినేవారిలో మరణించే ప్రమాదం పద్నాలుగు శాతం తక్కువగా ఉన్నట్టు చైనా మరియు ఇటలీ వాళ్ళు చేసిన సర్వేలో తేలింది. రోజుకో మిరపకాయ తినడం వల్ల ఇమ్యూనిటీ పవర్ పెరగడంతో పాటు లంగ్స్ రిలేటెడ్ ఇష్యూస్ ఏవైనా ఉన్న వాటిని దూరం చేస్తుంది. మిరపకాయలో క్యాప్సైసిన్ అని ఒక కెమికల్ ఉంటుంది. ఆ కెమికల్ మన బాడీ టెంపరేచర్ జనరేట్ చేయడానికి బ్రెయిన్ కి సిగ్నల్ పంపుతుంది. ఈ కెమికల్ మన బాడీ క్యాలరీస్ ని ఖర్చు చేయడంతో పాటు ఆకలిని కూడా తగ్గిస్తుంది. ఒక రకంగా మనిషి ఎక్కువ కాలం బతకడానికి ఈ కెమికల్ అనేది ఉపయోగపడుతుంది. అయితే ఈ మిర్చి తినడం వల్ల ప్రాబ్లమ్స్ ఏమి లేవా అంటే రోజులో యాభై గ్రాముల కంటే ఎక్కువ మిర్చి తినడం వల్ల జ్ఞాపక శక్తి తగ్గుతుందని చెప్పి అదే అధ్యయనాలు పేర్కొన్నాయి. ఇంకెందుకు లేటు, రోజుకో మిరపకాయ తినండి, మీ లైఫ్ స్పాన్ ని పెంచుకోండి. రెండు వేల పదమూడవ సంవత్సరంలో అమెరికాకు చెందిన ఒక బెడ్ కంపెనీ సంస్థ వారం రోజుల పాటు ఉతకని ఒక దిండు కవర్ ని శాంపిల్ కి పంపించగా ముప్పై లక్షల బ్యాక్టీరియా ఉన్నట్టు గుర్తించారు. ఇది యావరేజ్ గా టాయిలెట్ సీట్ పై ఉండేదానికన్నా పదిహేడు వేల రెట్లు చాలా ఎక్కువ. దీనికి కారణం రాత్రిపూట మనం పడుకునేటప్పుడు మన తలలోంచి చెమట ద్వారా వచ్చే సి డెఫిషియల్ అనే బ్యాక్టీరియా మన దిండులోకి చేరుతుంది. మీరు తల పెట్టుకుని ఆ దిండు మీద పడుకోవడం వల్ల ఆ దిండు మొత్తం వెచ్చగా ఉంటుంది. దాని వల్ల అక్కడ ఒక మాయిశ్చరైజర్ అనేది ఫామ్ అవుతుంది. అక్కడ స్థిరంగా ఆ బ్యాక్టీరియా ఉండడానికి అవకాశం ఉంటుంది. దీని వల్ల లంగ్స్ రిలేటెడ్ అంటే టీబీ లాంటి వ్యాధులన్నీ వస్తాయి. మనం వాటిని ఉతికినా కూడా వాటిలో మరింత మాయిశ్చరైజర్ చేరి ఆ బ్యాక్టీరియా ఇంకా ఎక్కువ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ బ్యాక్టీరియా యాభై డిగ్రీ టెంపరేచర్ వరకు అక్కడే స్థిరంగా ఉంటుంది. ఇది ఆస్మా, సైనస్ లాంటి వాళ్ళపై తీవ్ర ప్రభావాన్ని చూపుతుంది. అయితే ఈ దిండ్లను కనీసం వారానికి రెండు సార్లైన హై టెంపరేచర్ దగ్గర ఉతికి అదే విధంగా ఐరన్ చేయడం వల్ల ఆ బ్యాక్టీరియా కొంతవరకు నశించే అవకాశం ఉంటుంది. ప్రతి మూడు నెలలకు ఒకసారి ఈ దిండ్లు మార్చి కొత్త దిండ్లు యూజ్ చేయడం వల్ల ఈ బ్యాక్టీరియా బారిన పడకుండా కొంతవరకు మనల్ని మనం కాపాడుకోగలుగుతాం. భయ్యా జర ప్యాజ్ డాలో అని pani puri ఇష్టానుసారంగా తినేవారికి ఒక గుండె పగిలే నిజం. పానీపూరిలో వాడే pani puri మసాలాల కోసం డిఫరెంట్ గా మూడు రకాల ఆర్టిఫిషియల్ రంగులను వాడుతారు. వాటర్ గ్రీన్ కలర్ లోకి రావడం కోసం యాపిల్ గ్రీన్ అనే ఒక రంగుని వాడుతారు. ఈ రంగుని తలతల మెరిసే బెట్టల్లో, మెటల్, సబ్బు, అదే విధంగా షవర్ జెల్ లాంటి ప్రొడక్ట్స్ లో వాడుతారు. పూరి కరకరలాడడానికి సన్సెట్ ఎల్లోని, అదే విధంగా మసాలా ఆరెంజ్ కలర్ లోకి రావడానికి టాట్రిజన్ ని వాడతారు. ఈ రెండు కలర్స్ ని మనం తరచుగా వాడే కాస్మెటిక్స్ అదే విధంగా ఫార్మాస్యూటికల్ కోసం వాడతారు. ఈ కలర్స్ ఎక్కువగా వాడడం వల్ల కడుపు నొప్పులు, వాంతులు, విరేచనాలు, అజీర్ణం, నిద్రలేమి లాంటి సమస్యలతో పాటు కిడ్నీ, కాలేయం లాంటి సమస్యలు కూడా వస్తాయి. శరీరంలో రెడ్ బ్లడ్ సెల్స్ అదేవిధంగా ప్లేట్ సెల్స్ సంఖ్య తగ్గి ఫ్యాట్ అనేది ఎక్కువగా పెరుగుతుంది. ప్రెగ్నెంట్ లేడీస్ ఎక్కువగా ఈ కలర్స్ తినడం వల్ల పుట్టబోయే పిల్లల్లో ఎదుగుదల మీద ప్రభావం అనేది చూపిస్తుంది. అన్నింటికంటే మించి ఈ కలర్స్ అధిక మొత్తంలో వాడడం వల్ల క్యాన్సర్ కి కారణమయ్యే అవకాశం ఉంటుంది. ఇంత చెప్పినా మేము మానం ఈ పానీపూరి అలా తింటూనే ఉంటామనే వారి కింద కామెంట్ లో మెన్షన్ చేయండి. ప్రపంచం మొత్తం ఇప్పుడు కోవిడ్ నైన్టీన్ తర్వాత హెచ్ఎంపివి అనే వైరస్ గురించి అంతా భయపడుతుంది. అయితే దీనికంటే మరో భయంకరమైన నిజం ఇంకొకటి ఉంది. ఆస్ట్రేలియాలోని క్వీన్లాండ్ గవర్నమెంట్ ల్యాబ్ లో మూడు వందల ఇరవై మూడు రకాల ప్రాణాంతక హాని కలిగించే వైరస్లు దొంగిలించబడ్డాయని మీకు తెలుసా?
వాటిలో Hendra virus, Lyssa virus, hanta virus లాంటి వైరస్లతో పాటు మరెన్నో ఉన్నాయి. అయితే ఈ వైరస్లు ఆగస్టులో దొంగిలించబడ్డాయని కనుక్కున్నారు.
రెండు వేల ఇరవై మూడు.
ఈ వైరస్లు కోవిడ్ నైన్టీన్ మరణాల రేటు కంటే చాలా ఎక్కువ రేట్లు ఉంటుంది. ఒకవేళ ఈ వైరస్లు దొంగిలించబడిన వాళ్ళ చేతుల్లో ఉండి ప్రపంచం మీద ప్రయోగిస్తే ఇక అంతే సంగతిలో మూడో ప్రపంచ యుద్ధం బయోవార్ రూపంలో వచ్చినట్టే. మీ దగ్గర ఉన్న ఫోన్ సేఫేనా? మీరు ప్రతిరోజు చేసే ఈ అలవాట్లో ఉన్న పొరపాట్ల వల్ల మీ ఫోన్ యాక్సెస్ అనేది హ్యాకర్స్ చేతులకు వెళ్ళిపోతుంది. నెంబర్ వన్, మీ ఫోన్ లో బ్లూటూత్ ని ఎల్లప్పుడూ ఆన్ చేసి ఉండడం వల్ల మీ యాక్సెస్ అనేది హ్యాకర్స్ చేతులకు వెళ్ళిపోయి ఫోన్ డేటా మొత్తం దొంగిలించే వీలు అనేది ఉంటుంది. నెంబర్ టూ, మీరు ఎప్పుడైనా యాప్ ని ఇన్స్టాల్ చేసుకునేటప్పుడు login with Google or login with Facebook అని చూసే ఉంటారు. అలా లాగిన్ చేయొద్దు. అలా లాగిన్ చేయడం వల్ల ఒకవేళ మీ యాప్ అనేది హ్యాక్ అయితే కనుక మీ దాని రిలవెంట్ అకౌంట్స్ అయినటువంటి గూగుల్, ఫేస్బుక్ లో కూడా ఈజీగా ఎక్స్పోజ్ అవుతాయి. దానికి బదులు మీ యాప్ లో ఉన్న రిజిస్టర్ బటన్ యూజ్ చేసుకొని యాప్ లో రిజిస్టర్ చేసుకోండి. నెంబర్ త్రీ, పబ్లిక్ ప్లేస్ లో మీ ఫోన్ ని ఛార్జింగ్ చేసుకోవడం వల్ల మీ ఫోన్ లో ఉన్న డేటా మొత్తం జ్యూస్ జాకింగ్ అనే మెథడ్ ద్వారా హ్యాకర్స్ యాక్సెస్ చేసుకునే అవకాశం ఉంటుంది. So be careful. ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరూ నాన్ వెజిటేరియన్సే, బ్రాహ్మణులైనా, వారాలు పాటించేవారైనా, ఇంకా ఎవరైనా. ఎలా ఎందుకంటున్నానంటే చెరుకు నుంచి మనకి షుగర్ తీస్తారని తెలుసు కదా. అయితే ఆ షుగర్ కలర్ బ్రౌన్ నుంచి వైట్ గా ఎందుకు మారుతుంది? షుగర్ ని తయారు చేసే ప్రాసెస్ లో ఆ బ్రౌన్ షుగర్ లోకి బోన్ చార్ ని యాడ్ చేస్తారు. బోన్ చార్ అనగా యానిమల్స్ బోన్ తో చేసే ఒక పదార్థం. దీనిని ఆ షుగర్ లో యాడ్ చేయడం వల్ల వైట్ కలర్ గా మారడంతో పాటు అవసరం లేని మినరల్స్, అదే విధంగా ఇంప్యూరిటీస్ ని ఇది రిమూవ్ చేస్తుంది. ఆ షుగర్ ని మనం తరచుగా వాడే టీ, కాఫీ, అదే విధంగా బిస్కెట్స్, స్వీట్స్ లో తరచుగా ఉపయోగిస్తా ఉంటాం. సో మిమ్మల్ని ఎవరైనా ఇక్కడ నుంచి అడిగితే కనుక మీరు ప్యూర్ నాన్ వెజిటేరియన్ చెప్పడం స్టార్ట్ చేయండి. దోమల ద్వారా వచ్చే మలేరియాని అరికట్టడానికి శాస్త్రవేత్తలు రెండు వేల పదిహేడో సంవత్సరంలో ఒక వ్యాక్సిన్ కోసం కొన్ని హ్యూమన్ ట్రయల్స్ నిర్వహించారు. దీనితో ప్రతి వాలంటీర్ ని ల్యాబ్ లోకి తీసుకెళ్తారు. ఆ ల్యాబ్ లో ఒక టేబుల్ ఉంటుంది, టేబుల్ పైన కుండ ఉంటుంది. ఆ కుండలో కొన్ని దోమలు ఉంటాయి. ఆ దోమల మీద ఒక క్లాత్ అనేది కప్పి ఉంటారు. వాలంటీర్ ఆ చేతిని ఆ కుండలో పెడతాడు. ఆ తర్వాత ఆ గుడ్డని దాని చుట్టూ కప్పేస్తారు. దీనితో దోమలు ఆ వాలంటీర్ చేతిపై కుట్టి రక్తాన్ని పీలుస్తాయి. రక్తాన్ని పీల్చేటప్పుడు దోమలు లాలాజలం ద్వారా మలేరియా అనే క్రిమి ఆ బాడీలోకి ప్రవేశిస్తాయి. అలా మలేరియా బారిన పడిన ప్రతి వాలంటీర్ కి ఆర్ ట్వంటీ వన్ వ్యాక్సిన్ అనేది ఇచ్చేవారు. ఆ వ్యాక్సిన్ తో ఎనభై శాతం వరకు పాజిటివ్ రిజల్ట్స్ రావడం జరిగింది. దానితో వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ డబ్ల్యూ వాళ్ళు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన రెండో వ్యాక్సినేషన్ అయ్యింది. టాయిలెట్ సీట్ కంటే మనం వాడే వాటర్ బాటిల్ లో నలభై వేల రెట్లు బ్యాక్టీరియా ఉంటుందని మీకు తెలుసా? Pet food dish, computer mouse, kitchen sink లో కంటే వాటర్ బాటిల్ లో ఉన్న బ్యాక్టీరియా ఎక్కువగా ఉంటుంది. ఈ వాటర్ బాటిల్ లోకి సూక్ష్మజీవులు ఏ విధంగా వెళ్తాయంటే, నీరు తాగడానికి బాటిల్ మీ నోటిని తాకగానే అక్కడ ఉన్న స్కిన్, పెదవులు, దంతాలు, చిగిళ్ళు, అదే విధంగా నాలుకపై ఉన్న బ్యాక్టీరియా మీ బాటిల్లోకి ప్రవేశిస్తుంది. అక్కడి నుంచి అవి గ్రో అవడం స్టార్ట్ చేస్తాయి. మీరు బాటిల్ తీసినా, బాటిల్ క్లోజ్ చేసినా కూడా ఆ సూక్ష్మజీవులు మీ బాటిల్లోకి చేరుతాయి. ఇలాంటి వాటర్ బాటిల్ యూజ్ చేయడం వల్ల అలసట, వికారం, తలనొప్పి, వాంతులు లాంటివి కలిగిస్తాయి. అదే విధంగా ఎవరికైతే ఇమ్యూనిటీ పవర్ తక్కువ ఉంటుందో వాళ్ళు దీనికి బాగా ఎఫెక్ట్ అవకాశాలు గట్టిగా ఉంటాయి. మీ బాటిల్లోకి ఆ బ్యాక్టీరియా చేరకుండా ఉండాలంటే ప్రతిరోజు బ్రష్ తో క్లీన్ చేయడం తప్పనిసరి. క్లీన్ చేసిన తర్వాత మీ బాటిల్ ని కాసేపు ఆరబెట్టండి. కుక్కలు నేరస్తుల్ని ఏ విధంగా గుర్తుపడతాయి మీకు తెలుసా? ఒక వ్యక్తి నేరస్తుడిని గుర్తించాలి అనే దానిపై స్పెషల్ గా వాటికి ఒక ట్రైనింగ్ అనేది ఇస్తారు. కుక్కలు వాటి ముక్కు దగ్గర ఆల్ఫాక్టరీ రిసెప్టర్స్ అనే ఒక ప్రోటీన్ ఉంటుంది. ఆ ప్రోటీన్ ద్వారా మనుషుల్లో ఉండే స్మెల్స్ ని ఈజీగా సెన్స్ చేయగలవు. ఒక వ్యక్తి crime చేసినప్పుడు తన శరీరంలో ఉండే చెమట మరియు తన బట్టలపై కొన్ని కెమికల్స్ అనేవి రిలీజ్ అవుతాయి. ఈ విధంగా కుక్కలకు ఉండే స్మెల్ సెన్స్ తో నేరస్తులను ఈజీగా పట్టుకుంటాయి. నేరం చేసిన వ్యక్తి స్నానం చేసి తన ఒంటి మీద ఉన్న బట్టలు మొత్తం మార్చినా కూడా కొన్ని కెమికల్స్ ఆ విధంగానే మిగిలి ఉంటాయి. సో ఈ విధంగా కూడా కుక్కల బారి నుంచి ఆ నేరస్తుడు తప్పించుకోలేడు. సాధారణంగా కుక్కల్లో ముప్పై కోట్ల ఆల్ఫాక్టరీ రిసెప్టర్స్ అనేవి ఉంటాయి. కానీ మనుషుల్లో మాత్రం యాభై లక్షలు మాత్రమే ఈ రిసెప్టర్స్ అనేవి ఉంటాయి. దీనివల్ల మనుషుల కంటే కుక్కల్లోనే నలభై శాతం ఎక్కువగా స్మెల్ సెన్స్ కలిగి ఉంటాయి. అందుకే నేరస్తులను పట్టుకోవడంలో కుక్కలకి ఎవరు సాటి రారు. భూమిపై ప్రతి పదిహేను సెకండ్లకు ఒకసారి మహిళలు తన శరీరం నుంచి తనకు తెలియకుండానే అండాలు బయటకు వస్తున్నట్టు బ్లూంబర్గ్ తెలిపింది. ప్రపంచ వ్యాప్తంగా రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో ఫిమేల్ డొనేట్ చేసిన ఎగ్స్ నుంచి లక్ష ఇరవై వేల పిండాలను సృష్టించారు. ఈ ఫిమేల్ ఎగ్స్ డొనేట్ చేయాలనుకున్న వారు ఏం చేయాలి? సాధారణంగా మహిళకు ప్రతి నెలలో ఒక్క అండం మాత్రం విడుదలవుతుంది. అండాలను దానం చేయాలనుకునే వారు పది రోజుల పాటు హార్మోనల్ ఇంజెక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది. దీనివల్ల అండాల ఉత్పత్తి పెరుగుతుంది, డొనేట్ చేయడానికి వీలుంటుంది. ఫిమేల్ ఎగ్స్ డొనేట్ చేయాలనుకునే వారు వయసు ఇరవై మూడు సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల మధ్యన ఉండాల్సి ఉంటుంది. అయితే మహిళకు ఇరవై ఎనిమిది సంవత్సరాలు వచ్చేటప్పటికి ఆ స్త్రీలో యాభై శాతం వరకు అండాలు తగ్గిపోతాయి. దీనివల్ల ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు తగ్గుతున్నాయి. దీంతో ఐవీఎఫ్ చేయించుకుంటున్నారు. బొడ్డెలో దూదు లాంటి వ్యర్థాలు ఎందుకు వస్తాయి మీకు తెలుసా? మనం బట్టలు వేసుకునేటప్పుడు మన బాడీ మీద ఉన్న హెయిర్ ఆ బట్టల్లో ఉండే ఫైబర్ ని చిన్న చిన్న ముక్కలుగా లాక్కొని మన నాభి దగ్గర స్టోర్ చేస్తాయి. ఒక సర్వే ప్రకారం ఎయిటీ త్రీ పర్సెంట్ మెన్, అదే విధంగా ఫార్టీ త్రీ పర్సెంట్ ఫిమేల్ లో ఇలాంటి వ్యర్థాలు నాభి దగ్గర ఏర్పడతాయి. ఈ వ్యర్థాలు అనేవి రకరకాల కలర్లో ఉంటాయి. మనం ఏ రోజైతే ఏ బట్టలు వేసుకుంటామో ఆ కలర్ తగ్గట్టుగా ఆ వ్యర్థాలు అనేవి అదే కలర్ లో ఉంటాయి. ఇలా ఆ వ్యర్థాలు ఏర్పడకుండా ఉండాలంటే మన బాడీ మీద ఉన్న హెయిర్ ని రిమూవ్ చేయాల్సి ఉంటుంది. అయితే ఆ వ్యర్థాలలో ఎన్నో రకాల బ్యాక్టీరియా ఉన్నప్పటికీ ఏ బ్యాక్టీరియా కూడా మనకి ఎటువంటి నష్టం అనేది కలిగించదు. ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఏమనుకుంటున్నారు కింద కామెంట్ లో మెన్షన్ చేయండి. ఆమె ముఖం మొత్తం వెంట్రుకలతో పెద్ద పెద్ద దవడలతో కనిపించేవారు. దీనితో ఆమెను విచిత్ర మహిళ అనేవారు. అదేవిధంగా చాలా మంది ఎలుగుబంటి అని కూడా పిలిచేవారు. ఆమెని జూలియా పాస్ట్రానా పద్దెనిమిది వందల ముప్పై నాలుగు సంవత్సరంలో జన్మించింది. ఈమె హైపర్ట్రికోసిస్ అనే వ్యాధితో బాధపడుతుండేది. ఈమెకు పదహారు సంవత్సరాల వయసు ఉండేటప్పుడే అనేక ఎంటర్టైన్మెంట్ యాక్టివిటీస్ నిర్వహించే థియోడర్ ల్యాండ్ ను పెళ్లి చేసుకుంది. అతను ఈమెను ఒక బొమ్మలా వాడుకొని అనేక ఎంటర్టైన్మెంట్ యాక్టివిటీస్ నిర్వహించేవాడు. దానితో చాలా డబ్బులు కూడా మూటగట్టుకున్నాడు. ఆమె చనిపోయిన తర్వాత కూడా అదే శవంతోనే దేశ దేశాలు సంవత్సరాల తరబడి తిరిగేవాడు. దానితో జనాలు కూడా అదే విధంగా చూడడానికి వచ్చేవారు. దీనితో డబ్బులు మరిన్ని కూడగట్టుకున్నాడు. అయితే ఆమె చనిపోయిన నూట యాభై సంవత్సరాల తర్వాత ఆమె అస్థికలు ఖననం చేశారు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలను తెలుసుకోవాలంటే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి.
ఎప్పుడూ నిద్రపోకుండా బ్రతికే జీవేదో మీకు తెలుసా? సృష్టిలో ఉన్న ప్రతి జీవి నిద్రపోతుంది, కానీ ఒక్క జీవి మాత్రం ఎప్పటికీ నిద్రపోదు, అదే డాల్ఫిన్. మరి నిద్రపోకుండా ఎంతకాలం జీవించగలదు అని అడిగితే రికార్డుల ప్రకారం తొంభై సంవత్సరాలని చెప్పొచ్చు. కానీ మన మనుషులు చేసిన ఘనకార్యాల వల్ల ఆ కాలం అనేది ముప్పై నుంచి యాభై సంవత్సరాల వరకు పరిమితమయ్యింది. అయితే ఈ డాల్ఫిన్ కి ఉన్న బ్రెయిన్ లో సగభాగం మాత్రం నిద్రపోతుంది, మిగతా సగభాగం మాత్రం మెలకువగానే ఉంటుంది. ఇది మనుషుల నిద్రలో ఎప్పటికీ శ్వాస తీసుకోలేదు. ఒకవేళ ఈ డాల్ఫిన్ పూర్తిగా నిద్రపోతే తన శ్వాస ఆగిపోతుంది, అదేవిధంగా మరణిస్తుంది. దోమల ద్వారా డెంగ్యూ, జైకా, మలేరియా లాంటి వ్యాధులు వస్తున్నాయని చెప్పి వాటిని అరికట్టడానికి యూనివర్సిటీ ఆఫ్ కాలిఫోర్నియాలో ఉన్న సైంటిస్టులు దోమలకి చెవిడి తప్పించి సెక్స్ కి దూరంగా చేశారు. దోమలు ఎగురుతూనే గాల్లోనే కలయిక అనేది జరుపుతాయి. ఆడదోమల రెక్కల చప్పుడు ఆధారంగా మగదోమలు వాటిని వెంబడించి వాటిని వాటితో కలయికలో పాల్గొంటాయి. దీనితో మగదోమలకి సౌండ్ వినపడకుండా చేస్తే ఈ ప్రాబ్లం కి సొల్యూషన్ వస్తుందని, అదే విధంగా ఆడదోమల జోలికి పోవు, గుడ్లు పెట్టడానికి కూడా ఆస్కారం ఉండదని చెప్పి భావించారు. దీనికోసం దోమల్లో వినడానికి అవసరమైన టిఆర్పివిఏ అనే ప్రోటీన్ ని డిజేబుల్ చేశారు. దీనితో ఆడదోమల రెక్కల చప్పుడు మగదోమలకి వినపడక పూర్తిగా సంభోగం చేయడం అనేది మానేశాయి. మరి మగదోమలు ఆడదోమలను చూసి కలయిక జరపలేవా అనే క్వశ్చన్ మీకు వచ్చినట్లుంటే కనుక కింద కామెంట్ లో మెన్షన్ చేయండి. లక్షలాది మంది గెస్టులు వచ్చిన పెళ్లి కేవలం ఏడు నిమిషాల్లోనే పూర్తయిందని మీకు తెలుసా? పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరంలో మధ్యప్రదేశ్లోని భోపాల్లో ఒక పెళ్లి వేడుక జరిగింది. సుమారు లక్ష మంది అతిథులు వచ్చారు. అదేవిధంగా వేలల్లో పూజారులను తెప్పించారు. దీనితో ఆ వీధుల్లో ఒకే వేదిక పైన అరవై వేల మంది పెళ్లి చేసుకున్నారు. ఇదే ఇప్పటి వరకు అత్యంత పెద్ద పెళ్లి వేడుకగా చరిత్రలో నమోదైంది. దీనితో ఈ పెళ్లి గిన్నీస్ వరల్డ్ రికార్డ్ బుక్ లోకి ఎక్కింది. మీరు తుమ్మేటప్పుడు వచ్చే గాలి సుమారు నూట అరవై కిలోమీటర్ల వేగంతో బయటికి వెళ్ళిపోతుందని మీకు తెలుసా? తుమ్ము మీ ముక్కులోకి దూరిన డస్ట్, అదే విధంగా వేస్టేజ్ ను బయటకు పంపించే ఒక ప్రక్రియ. తుమ్మేటప్పుడు మీ బ్రెయిన్స్, నర్వ్స్, మజిల్స్, పిరుదులు, అదే విధంగా కళ్ళకు సంబంధించిన ప్రతి ఒక్క మజిల్ కూడా రియాక్ట్ అవుతాయి. కళ్ళు తెరిచి తుమ్మొచ్చా అంటే తుమ్మలేము, ఎందుకంటే తుమ్మునప్పుడు మీ బ్రెయిన్ కనుపాపలను మూసుకోవడానికి సిగ్నల్ ఇస్తుంది. సో మీరు ఎన్నిసార్లు కళ్ళు తెరిచి ట్రై చేసినా కూడా అది జరగదు. కావాలంటే మీరు ట్రై చేయొచ్చు. మన బ్రెయిన్ కంప్యూటర్ కంటే ఎంత పవర్ఫుల్ లో మీకు తెలుసా? మన బ్రెయిన్ బరువు అనేది వన్ పాయింట్ త్రీ కేజెస్ ఉంటుంది. అదే విధంగా ఎనభై ఆరు బిలియన్ల న్యూరాన్లు అనేవి కలిగి ఉంటాయి మన బ్రెయిన్ లో. ఒక్కొక్క న్యూరాన్ మరిన్ని లక్షల న్యూరాన్లతో కనెక్ట్ అయ్యి ఇన్ఫర్మేషన్ ని షేర్ చేసుకుంటాయి. మన బ్రెయిన్ ఒక సెకండ్ కి మూడు లక్షల కోట్ల వరకు సిగ్నల్ ని రిసీవ్ చేసుకునే క్యాపబిలిటీ ఉంది. కానీ కంప్యూటర్ కి ప్రాసెసర్, బ్యాటరీస్ అని చెప్పి ఇలా ఎన్నో అవసరం ఉంటాయి. వాటన్నింటికంటే హ్యూమన్ బ్రెయిన్ కూడా చాలా అవసరం ఉంటుంది. అందుకే మన బ్రెయిన్ ఎప్పుడు పవర్ఫుల్ నే. ఇంకెప్పుడు నాకు టాలెంట్ లేదు, నా బ్రెయిన్ సరిగ్గా వర్క్ అవ్వట్లేదని లోగా ఫీల్ అవ్వద్దు. సముద్రపు నీరు తాగితే ఏమవుతుందో తెలుసా? ఒక లీటర్ సముద్రపు నీటిలో ముప్పై ఐదు గ్రాములు ఉప్పు ఉంటుంది. మీకు దాహం వేసినప్పుడు ఈ నీరు తాగితే దాహం తీరదు, మరింత పెరుగుతుంది. ఎందుకంటే మీరు తాగిన నీటిలో ఉన్న సాల్ట్స్ ని ఫిల్టర్ చేయడానికి మీ కిడ్నీలు ప్రయత్నిస్తాయి. దానివల్ల మీరు మళ్ళీ ఫ్రెష్ గా వాటర్ తాగాల్సి వస్తుంది. ఇలా ఈ సీ వాటర్ తాగడం వల్ల డిహైడ్రేషన్, తలనొప్పితో పాటు ఒక్కోసారి ప్రాణాలు కూడా కోల్పోయే ప్రమాదం ఉంది. దాహం వేసినప్పుడు సముద్రం నీరు తాగడం కంటే తాగకపోవడమే బెటర్. ఇన్ఫర్మేషన్ మీకు వర్త్ అనిపిస్తే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా వీడియోని షేర్ చేయండి.
మీరు ఏడ్చినప్పుడు రోజుకు ఎన్ని కన్నీళ్లు వస్తాయో మీకు తెలుసా? మన శరీరం రోజుకి ఒక లీటర్ కన్నీటిని ఉత్పత్తి చేస్తుంది. మనం కళ్ళతో చూడడానికి, కళ్ళను తడిగా ఉంచడానికి శరీరం లోపల కన్నీరు అనేది తరచుగా ఉత్పత్తి చేస్తూనే ఉంటుంది. మన శరీరం మూడు రకాల కన్నీళ్లను ఉత్పత్తి చేస్తుంది. నెంబర్ వన్ బేసల్ కన్నీళ్లు. ఇవి ఎప్పుడూ మీ కళ్ళని తడిగా ఉంచుతాయి. నెంబర్ టూ రిఫ్లెక్స్ కన్నీళ్లు. ఇవి మీ కళ్ళకు మిరపకారం లేదంటే పొగ తగిలినా కూడా ఈ కన్నీళ్లు బయటకు వస్తాయి. నెంబర్ త్రీ ఎమోషనల్ కన్నీళ్లు. ఇవి మీ భావోద్వేగాలను వ్యక్తపరుస్తాయి. మీరు విడిచే కన్నీళ్లు ఎలాంటివో కింద కామెంట్ లో మెన్షన్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ముక్కు రోజుకు యాభై వేల వాసనలను గుర్తించగలరని మీకు తెలుసా? మీరు పువ్వులను పీల్చినప్పుడు, టేస్టీ గల ఫుడ్ ని స్మెల్ చేసినప్పుడు, బ్యాడ్ స్మెల్ ని ఫేస్ చేసినప్పుడు కూడా మీ ముక్కు ఈ స్మెల్ ని గుర్తించగలుగుతారు. మన ముక్కులో సుమారుగా నాలుగు వందల స్మెల్ రిసెప్టర్లు ఉంటాయి. ఇవి గాలిలో ఉన్న రసాయనాలను గ్రహించి మన బ్రెయిన్ కి సిగ్నల్ ఇస్తాయి. ఆ సిగ్నల్స్ మన బ్రెయిన్ రిసీవ్ చేసుకొని అది ఏ స్మెల్ అని గుర్తిస్తుంది. ఇంకో విషయం ఏంటంటే ఈ నాలుగు వందల స్మెల్ రిసెప్టర్లు కలిపి లక్షల వాసనల కాంబినేషన్ ని గుర్తించగలిగే సామర్థ్యం ఉంది మీ ముక్కుకు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాల కోసం ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియోని షేర్ చేయండి. యాభై ఆరేళ్లున్న ఒక వ్యక్తి ఇరవై నాలుగు నిమిషాల ముప్పై ఏడు సెకండ్ల పాటు బ్రీత్ ని హోల్డ్ చేసి ప్రపంచ రికార్డ్ సృష్టించాడని మీకు తెలుసా? అతని పేరే బుడిమేర్ శోభాత్. అయితే ఎలా చేశాడు? మనం శ్వాస తీసుకునేటప్పుడు ఆక్సిజన్ అనేది మన బాడీకి అందుతుంది. అదేవిధంగా శ్వాస వదిలినప్పుడు కార్బన్ డైఆక్సైడ్ అనేది బయటకు వెళ్తుంది. అయితే ఇతను ఒక ఫ్రీ డైవర్. ఫ్రీ డైవర్ అంటే ఒక పర్సన్ నీటిలో ఎక్కువసేపు ఉండే బ్రీత్ ని హోల్డ్ చేయడమే వీళ్ళ పని. అదే గనక ఒక నార్మల్ పర్సన్ చేస్తే గనక నరాల పీకపోవడం, తలనొప్పి లేదంటే ఊపిరి ఆగిపోవడం లాంటి పరిస్థితులు కూడా వస్తాయి.
సై
ఎప్పుడు కూడా రికార్డుల కోసం ప్రయత్నించవద్దు. మీరు శ్వాసను ఎంతసేపు హోల్డ్ చేయగలుగుతారో ఒకసారి ప్రయత్నించి కింద కామెంట్ లో మెన్షన్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని షేర్ చేయండి. రూపాయి ఖర్చు లేకుండా మీ దగ్గర ఉన్న బంగారం ఒరిజినల్ లేదంటే ఫేకా ఎలా కనిపెట్టాలనే విషయం మీకు తెలుసు. ఒక చిన్న మ్యాగ్నెట్ తీసుకుని ఆ బంగారాన్ని దానికి దగ్గరగా ఉంచండి.
సా
ఒకవేళ బంగారం దానికి అంటుకుంటే గనక అది ఫేక్ బంగారం, లేకపోతే రియల్ గోల్డ్. మీ బంగారం మీద సిట్రిక్ యాసిడ్ లేకపోతే నిమ్మరసం వెయ్యండి.
గోల్డ్
ఒకవేళ బంగారం కలర్ మారితే అది ఫేక్ బంగారం, లేకపోతే రియల్ గోల్డ్. నెంబర్ త్రీ, ఒక గిన్నెలో నీరు పోసి అదే విధంగా బంగారం నీటిలో వెయ్యండి. ఒకవేళ ఆ బంగారం తేలితే అది ఫేక్, లేకపోతే ఒరిజినల్ గోల్డ్. ఈ టెస్ట్ లో మీరు కూడా చేసే మీ బంగారం ఒరిజినల్ లేదంటే ఫేక్ అనే విషయాన్ని కింద కామెంట్ లో మెన్షన్ చేయండి.
గోల్డ్
ఇన్ఫర్మేషన్ వర్త్ అయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి. ప్రపంచ జనాభాలో పది శాతం ఎడమ చేతి వాటం వారుంటే తొంభై శాతం మంది కుడి చేతి వాటం వారు ఉన్నారు. ఎందుకు? దీనికి కారణం జెనెటిక్స్, అంటే మీ బ్లడ్ లో ఉన్న డిఎన్ఏ అనేది డెసిషన్ తీసుకుంటుంది. చరిత్రలో ఎక్కువగా ఆటలు, సాధనాలు, అదేవిధంగా యుద్ధాలు ఎక్కువ కుడి చేతి వారే చేయడం వల్ల ఈ ఆచారాలు జెనెటిక్ చేంజెస్ ని కలిగించి కుడి చేతి వారిగా తీర్చిదిద్దాయి. ఇంకా లెఫ్ట్ హ్యాండ్ వారికి స్పెషల్ పవర్స్ ఉంటాయి. వీరికి ఆర్టికల్ స్కిల్స్, అదేవిధంగా క్రియేటివ్ స్కిల్స్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి. ఫేమస్ ఆర్టిస్టులు, క్రికెటర్స్, అదేవిధంగా ఫేమస్ పర్సనాలిటీస్ లో చాలా మంది ఎడమ చేతి వారే. మీరు ఎడమ చేతి వారా లేదంటే కుడి చేతి వారా కింద కామెంట్ లో మెన్షన్ చేయండి. ఇంట్రెస్టింగ్ విషయాల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసే విధంగా వీడియోని షేర్ చేయండి.
మట్టి లేకుండా కూడా మొక్కలు మొలుస్తాయని మీకు తెలుసా? మీరు విన్నది నిజమే. వీటికి మట్టి వేళ్ళు అవసరం లేదు, అదేవిధంగా పూల కుండ కూడా అవసరం లేదు. వీటినే ఎయిర్ ప్లాంట్స్ అని అంటారు. గాలిలోని తేమ అదేవిధంగా దుమ్ముని వాడుకొని వాటికి కావలసిన పోషకాలను తీసుకుంటాయి. ఇంట్లో కూడా మనం ఈ ప్లాంట్స్ ని ఈజీగా గ్రో చేసుకోవచ్చు. ఆ మొక్కలపై మనం ఒక్కసారి స్ప్రే చేస్తే వాటికి కావలసిన తేమను అవి పీల్చుకుంటాయి. వీటిని మన ఇంట్లో ఉన్న గోడలపై, బొమ్మలపై ఈజీగా మనం పెంచుకోవచ్చు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా వీడియోని షేర్ చేయండి. గాలి బరువు ఎంత ఉంటుందో మీకు తెలుసా? గాలిని మనం పట్టుకోలేము, మనం చూడలేము. అసలు గాలికి బరువు ఉండదేమో అనుకుంటారేమో మీరు, కానీ అసలు విషయం తెలిస్తే షాక్ అవుతారు మీరు.
మీద
భూమి మీద మొత్తం బరువు ఫైవ్ పాయింట్ ఫైవ్ క్వాడ్రిలియన్ టన్నులు ఉంటుంది. అంటే యాభై ఐదు పక్కన ఎన్ని సున్నాలు ఉంటాయి కింద చూడండి. కానీ ఒక మనిషి బాడీ మీద ఆ ఎయిర్ ప్రెషర్ అనేది ఫోర్టీన్ టన్స్ మాత్రమే ఉంటుంది. అంటే ఒక భారీ ట్రక్ అంతా. అయినా కూడా ఆ బరువుని మన బాడీ ఫీల్ అవుతుంది. దానికి కారణం ఏంటంటే మన బాడీలో ఈక్వల్ గా ఆ ప్రెషర్ ని హ్యాండిల్ చేసుకోగలిగే శక్తి ఉంటుంది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి అదేవిధంగా వీడియోని షేర్ చేయండి. పంతొమ్మిది వందల అరవై నాలుగు సంవత్సరంలో ర్యాండీ బ్యాగిన్ అనే పదిహేడేళ్ల వ్యక్తి పదకొండు రోజులు నిద్రపోకుండా ఉండి గిన్నిస్ రికార్డు సృష్టించాడని మీకు తెలుసా? అయితే ఆ తర్వాత ఏమైంది? ఆ తర్వాత అతను ఫోకస్ చేయడం, మెమరీ లాస్, చిన్న చిన్న పనులు చేయడం కూడా కష్టమైంది. హాలుజినేషన్ లోకి కూడా వెళ్ళిపోయాడు. ఉదాహరణకి రోడ్డు పైన ఒక సైన్ బోర్డు చూస్తే అది మనిషి అనుకున్న దాని దగ్గరే వెళ్ళేవాడు. వాస్తవానికి కల్పితానికి తేడా చెప్పడం కూడా అతనికి కష్టమైంది. ఈ నిద్ర లేకపోవడంలో అతను నడక కూడా చాలా కష్టమైంది. ఈ ఎక్స్పెరిమెంట్ ముగిసిన తర్వాత పద్నాలుగు రోజుల పాటు మంచిగా నిద్రపోయాడు.
ఈ
దీంతో సాధారణ స్థితిలోకి వచ్చాడు. అది యంగేజ్ కాబట్టి అది సాధ్యపడింది. సో నిద్రని ఎప్పుడూ తక్కువ అంచనా వేయాలి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోను లైక్ చేయండి. ఒక్క స్మార్ట్ ఫోన్ తయారీలో సుమారుగా తొమ్మిది వందల పది లీటర్ల నీరు అవసరం ఉంటుందని మీకు తెలుసా? దీనికి కారణం ఏంటంటే ఫోన్ లో ఉపయోగించే మెటల్స్, ఉదాహరణకు లిథియం, కోబాల్ట్, నికెల్ వంటి ఖనిజాలను అండర్ గ్రౌండ్ నుంచి తీయడం కోసం నీటిని విపరీతంగా వాడుతారు. ఫోన్ యొక్క విడిభాగాలైనటువంటి స్క్రీన్స్, బ్యాటరీ, సర్క్యూట్స్ వంటి వాటి కూడా నీరు ఎక్కువ అవసరం ఉంటుంది. సో ఫోన్ కొంతకాలం వాడి ఈ ఫోన్ ని పక్కన పడేయడం వల్ల ఈ నీటి వనరులు మొత్తం వృధా అయిపోతాయి.
సో
సో మీ ఫోన్ సాధ్యమైనంత వరకు ఎక్కువ కాలం వాడేలా చూసుకోండి.
అవసరం
అవసరం లేకుండా కొత్త ఫోన్లు వాడడం మానేయండి. అదే ఫోన్ ని రీసైకిల్ చేసే జాగ్రత్త తీసుకోండి.
పాత
ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని షేర్ చేయండి. ఒక వ్యక్తిని టచ్ చేసినప్పుడు ఒక్కోసారి కరెంట్ షాక్ కొట్టినట్టు అనిపిస్తుందని ఎందుకో మీకు తెలుసా? మన బాడీ ఎల్లప్పుడూ చార్జ్ అవుతూనే ఉంటుంది. ఎప్పుడైతే మనం షూస్ వేసుకొని నడుస్తూ ఉంటామో అప్పుడు మన బాడీలోకి కొన్ని ఎలక్ట్రాన్స్ అనేవి ప్రవేశిస్తాయి. అలాంటప్పుడు మన బాడీలో ఉన్న ఎక్సెస్ ఎలక్ట్రాన్స్ ఎదుటి వ్యక్తిని టచ్ చేసినప్పుడు ఆ బాడీలోకి ట్రాన్స్ఫర్ అయిపోతాయి. అప్పుడు మనకు కరెంట్ షాక్ కొట్టినట్టు అనిపిస్తుంది. ఇది ఎక్కువగా వింటర్ సీజన్ లో అదే విధంగా డ్రై టెంపరేచర్ ఉన్నప్పుడు ఇలా విధంగా జరుగుతుంది.
ఇది.
దీనితో పాటు వూల్, సిల్క్, రబ్బర్ వంటివి ఎక్కువ స్టాటిక్ కరెంట్ ని ప్రొడ్యూస్ చేస్తాయి. మీకు ఎప్పుడైనా ఇలా అనిపిస్తే కింద కామెంట్ లో మెన్షన్ చేయండి. అదేవిధంగా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని షేర్ చేయండి.
భోగి పండుగ ఎందుకు జరుపుకుంటారో మీలో ఎంతమందికి తెలుసు? పురాణాల ప్రకారం హిరణ్యకశిపుడు తనకు తానే దేవుడిని ప్రకటించుకుంటాడు. ఇతడికి ప్రహ్లాదుడు అనే కొడుకుంటాడు. అతడు నిత్యం శ్రీహరిని కొలుస్తూ ఉంటాడు. దానివల్ల శ్రీహరి భక్తుడు అవుతాడు. ప్రహ్లాదుడు శ్రీహరిని పూజించడం తన తండ్రి అయినటువంటి హిరణ్యకశిపుడికి నచ్చదు. దానివల్ల ఎన్నో రకాలుగా అతన్ని చంపే ప్రయత్నం చేస్తాడు. కానీ ఎప్పుడు కూడా ప్రయత్నం అనేది ఫలించదు. ప్రతిసారి శ్రీమన్నారాయణుడు వచ్చి ఆ ప్రహ్లాదుని కాపాడుతా ఉంటాడు. అయితే చివరకు ప్రహ్లాదుని రక్షణ కొరకు నరసింహావతారం ఎత్తి శ్రీ మహావిష్ణువు ఆ హిరణ్యకశిపుణ్ణి వధిస్తాడు. ఈ సంఘటనలో ప్రహ్లాదుడు నిత్యం భక్తితో ఒక చెడుని నాశనం చేసి ధర్మ మార్గాన్ని ఎంచుకుంటాడు. అయితే మన జీవితంలో కూడా ఇప్పటి వరకు ఏవైతే చెడుగా ఉంటాయో అవన్నీ దహనం చేసి కొత్త మార్గంలో మనకి ధర్మం వైపు వెళ్లే విధంగా సూచిస్తుంది ఈ భోగి పండుగ. భర్తలు భార్యల ముందు హీరో అవ్వడానికి, అదేవిధంగా భార్యలు భర్తలను హీరోగా చూడడానికి ఒక గొప్ప అవకాశం మలేషియాలో ఉంది. షాజాలి సులేమాన్ అనే వ్యక్తి ఇక్కడ విలన్లో యాక్ట్ చేస్తాడు. అతను ఆ భర్త యొక్క భార్య దగ్గరికి వెళ్లి ఎన్నో విధాలుగా ఆమెను వేధించి చిత్రహింసలు పెట్టి పెడతాడు. దానితో ఆ విషయం ఆ భార్య యొక్క భర్తకు తెలియడంతో ఆ భర్త వచ్చి నాలుగు తన్నుల తన్ని భార్య ముందు హీరో అనిపించుకుంటాడు. ఈ కథలో యాక్ట్ చేసినందుకు గాను వీక్ డేస్ లో రెండు వేలు, వీకెండ్స్ లో మూడు వేల రూపాయలు చొప్పున తీసుకుంటాడు. దీనితో ఈ బిజినెస్ అక్కడ చాలా పాపులర్ అయింది. ఛీ దీనమ్మ, ఇది ఒక న్యూస్, నేను దీన్ని మీకు చెప్పడం. ఇలాంటి దిక్కుమాలిన విషయాల కోసం మాత్రం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకండి. ఇలాంటివి కూడా సొసైటీలో ఉన్నాయని చెప్పడమే నా ఉద్దేశం.